Hi అండి, welcome to our channel. మేము తిరుపతి తిరుమల వెళ్ళామండి. మాకు భాస్కర్ భవన్ గెస్ట్ హౌస్ ఇచ్చారు. ఆ గెస్ట్ హౌసే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అది రూమ్ని మా బాబుని వీడియో తీయమంటే తీస్తున్నాడు. బాగుందండి, బాగా ప్లెజెంట్గా ఉంది ఏరియా అంతా చక్కగా. Last time Padmavathi guest house ఇచ్చారు, ఇప్పుడు భాస్కర్ భవన్ గెస్ట్ హౌస్ ఇచ్చారు. ఇగో హాల్లో పెద్ద స్వామి ఫోటో పెద్దగా ఉంటుందండి. సోఫాలు కూడా ఉంటాయి. హాల్ పెద్దది, హాల్ పెద్దదండి. Two floors two floors each floor three rooms. మాకు ఇచ్చిన రూమ్ పక్కన టూ ఫ్లోర్ టూ రూమ్స్ కూడా ఫిల్ అయిపోయాయి. మా థర్డ్ రూమ్ అనమాట. ఇక లిఫ్ట్ కూడా ఉందండి. ఇదిగోండి లిఫ్ట్, అక్కడ మేనేజర్ కూర్చుంటాడు. ఇక లిఫ్ట్ అనమాట. ఇది డెమ్ డైనింగ్ హాల్. ఇది వన్ టూ త్రీ, ఇది మా రూము. ఇక టీవీ కూడా ఉందండి. టీవీ ఏసీ టీవీ ఏసీ కూడా ఇచ్చారు. But T V is not working. <laughs> T V on అవ్వట్లేదండి ఏంటండి అని అడిగితే టీవీ వర్క్ పని చేయదండి అని అన్నారు. ఇంకా మా వాడిని వీడియో తీయమంటే తీస్తున్నాడు అనమాట. వార్డ్రోబ్స్ కూడా ఇచ్చారండి. Two beds. Area అంతా అది బాగుంది. బట్ చల్లగా చలిగా ఉందండి. ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికే ఇక్కడ చలిగా లేదు, కానీ తిరుమలలో చలిగా ఉంది బాగా. బాత్రూమ్ బయట కొంచెం స్పేస్ కూడా ఉందండి. అదనమాట. ఇది ఇది మా వాడు చూడండి వాష్ బేసిన్ కూడా ఎంత బాగా తీస్తున్నాడు. అది బాత్రూమ్ అండి. అది అది బాత్రూము అంత నీట్గా బాగుంది చక్కగా. ఇంకా ఎక్కడో దూరంగా ఏమైనా ఇస్తాడేమో అనుకున్నా, ఓకే దగ్గరలోనే ఇచ్చాడు. ఇది బాత్రూమ్ అవుట్ సైడ్ స్పేస్ అండి ఇది. అది రూమ్ అంతా ఒక టూర్ చేయమంటే చేసేసాడు మా వాడు మొత్తానికి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel.